శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక భక్తులకి, దత్తబంధువులకి, అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం ఏకనాథ్ మహారాజ్, సంత్ ఏకనాథ్ మహారాజ్ వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం పదహారవ రోజు పారాయణ మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారి పాదపద్మాలకి, మాతాజీ నిరంజనానంద మాతాజీకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ ఇవాళ లీలలోకి వెళుతున్నాం. ఇవాళ లీల ఏమిటి అంటే వేశ్య భక్తురాలై తరించడం. పైఠాన్లో ఏకనాథ్ మహారాజు వారు ఒంటరిగానే ఎంతమంది వ్యతిరేకించినా ధైర్యంతో, ఓర్పుతో తాను నమ్మిన సత్యాన్ని, దైవమహిమని నలుగురికి పంచడంలో సార్థక నామధేయులనే చెప్పాలి. ఏకనాథులు వారింట్లో జరిగే సత్సంగం కేవలం పామరులకేలే పామరులకేలే అన్నట్లు పండితులు మాత్రం వచ్చేవారు కాదు. పండితులు మాకు అంతా తెలుసుననే గర్వంతో ఆయన నీరసించేవారు. ఆ మహానుభావుడు మాత్రం భగవంతుడికి ఇష్టమైనటువంటి వారే సత్సంగానికి రాగలరు. ఎవరిపై శ్రీహరి కరుణామృతం వర్షిస్తుందో వారే హరికీర్తన విన వినగలరు, హరినామాను ఉచ్చరించగలరు అని చెప్తూ ఉండేవారు. వారి ప్రవచనాలు, సంకీర్తనలు వినడానికి ఎవరైనా ఏ కులస్తులైనా ఆటంకం లేకుండా వచ్చేవారు. ఆ పరిస్థితిలో ఒక వేశ్య క్రమంగా వారి సంకీర్తనలు వింటూ ఆ కీర్తనలోని భావాన్ని ఆకళింప చేసుకుంటూ పరవశిస్తూ భజనలు చేసేది. ఆమె చాలా సుందరి, నృత్యగాన కళలలో ఆరితేరింది. కానీ వృత్తిపరంగా తాను పాపినని, పాపం చేసి సొమ్ము సంపాదిస్తూ ఉన్నానని తన పైనను తన వృత్తిపైనను అసహ్యత పొంది బాధపడుతూ ఉండేది. ఏకనాథులు వారి ప్రవచనాల్లో ద్రవ్యం ఎటిదో అటు ఎటువంటి ఆహార వ్యవహారాలు జరుగుతుందని విన్నది. ద్రవ్యశుద్ధి ఎలా జరుగుతుందో విన్నది. భాగవతంలో పింగళ వయ పింగళ అనే వేశ్య కథని విన్నప్పటి నుంచి ఆమె మనసులో తన జన్మకింకా మరి నిష్కృతి లేదు అని బాధపడి తపనతో అంటే ఒక రకమైనటువంటి పశ్చాత్తాపం మొదలైంది. శారీరక సుఖాల పట్ల విముఖుతురాలయ్యి చివరికి ఒక పరివర్తన చెందింది. పరివర్తన చెంది ఒక దృఢమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఒక రో వారం రోజులు తన తలుపులను బంధించేసి విటులను రానియ్యకుండా చెలికత్తెలందరినీ దూరంగా పొమ్మని కసిరేసింది. శ్రీహరి, నా పాప ప్రక్షాళన మీదో నాకు మార్గం చూపించు, నేను ఈ పాప కూపాల్లో ఇక ఉండలేను అంటూ మాటిమాటికి ప్రార్థిస్తూ ఏకనాథ్ మహారాజు వారిని స్మరిస్తూ, తమరే నాకు కళ్ళు తెరిపించారు గురుదేవా, నాకు సద్గతి కలిగే ఉపాయం తెలపండి అంటూ నాలుగు గోడల మధ్యన ఏడుస్తూ ఉంది.
మళ్ళీ ఏమో గురుదేవులు అనుగ్రహిస్తారో లేక ఈ పాపిష్టి జీ జీవిని చేదరించుకుంటారో అనుకుంటున్నది. మహారాజు వారు తపోధనులు కాబట్టి అగ్ని ఎటువంటి పదార్థానైనా దహించి భస్మం చేస్తుంది. మహారాజు వారి తపోగ్ని జ్వాల నా పాపాలను భస్మం చేస్తుంది, కానీ వారు కరుణించాలి కదా అని ప్రార్థించుకుంటున్నది. ఇలా బాధపడుతూ ఉండగా ఉదయాన్నే ఏకనాథ్ మహారాజు వారు గోదావరిలో స్నానం పూర్తి చేసుకుని తిరిగి వస్తున్నారు. మేడపై నుంచి గమనించినటువంటి వేశ్య తటాలను మహారాజు వారి ఎదుటికి వచ్చి నమస్కారం చేసి, గురుదేవా, ఇదే నా గృహం, దయతో తమరు లోపలికి అడుగు పెడితే నేను నా గృహం పవిత్రమవుతుంది, తమ పాదధూళి మమ్మల్ని పావన చేస్తుంది, నా ప్రార్థన మన్నించండి అని చేతులు జోడించి కోరింది. ఆమె తాలూకా వినయపూర్వకమైనటువంటి ప్రార్థన విని ఏకనాథులు వారు ప్రసన్నం చెంది ఆమె మనస్సులో భావాలు వారికి పూర్తిగా అర్థం చేసుకుని గృహంలో అడుగుపెట్టారు. అలా ఖిన్నురాలై అర్థిస్తున్నటువంటి ఇంత బాధపడుతున్నటువంటి ఆ వేశ్య పదాన్ని ఇల్లు చూస్తాను అని ఆమె వెంట వారి వీధి గడప దాటిలో గడప దాటి లోపలికి వెళ్ళారు. ఉద్ధవుడు కూడా మహారాజు గారి వెంట నడవక తప్పలేదు. అతనిలో అలజడి మొదలైంది. అసలే గురుదేవుల పట్ల ఊరిలోని బ్రాహ్మణులంతమంది వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు ఈ పని వల్ల వాళ్ళు మరింత హేళన చేస్తారో ఆలోచిస్తూనే పైకి వెళ్ళాడు. అక్కడ ఆ స్త్రీ కర్రల కుర్చీ వేసింది. గురువుగారు కూర్చొను కూర్చోమని చెప్పింది. తాను పోయి గోడ కానుకుని నిలబడి కళ్ళనీళ్లు కారుస్తోంది. గడియసేపు అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఆ నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ మహారాజు వారు రామకృష్ణ హరి అని నామస్మరణ చేశారు. తర్వాత కన్నీళ్లతో, నీ పాపాలు కడిగేసుకున్నావమ్మా, ఈ మంత్రాన్ని జపిస్తూ నీ ధనంతో సత్కార్యాలు చేస్తూ తరించు అని దీవించి సరాసరి ఇంటికి వచ్చేశారు. ఆ వేశ్య ఆనాటి నుండి ఎల్లప్పుడూ శ్రీరామకృష్ణ హరి అనే మంత్రం జపిస్తూ పవిత్ర జీవనం సాగించి ప్రాణప్రయాణ సమయంలో శ్రీకృష్ణ దర్శనాన్ని పొంది కృష్ణ కృష్ణ అంటూ ప్రాణాలను విడిచిపెట్టింది. పితృదేవతలు స్వయంగా భోక్తలుగా రావడం, పరమభక్తులైన వారి వారి జీవితాలలో ఎన్నో అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి అనడానికి ఏకనాథుల మహానా ఏకనాథ్ మహారాజు వారి జీవితమే తార్కాణం. విఠల్ బాబా వారు తరచుగా ఇలా చెప్తూ ఉండేవారు, పరమభక్తులైన వారికి ఎదురయ్యే ప్రతి అవరోధాన్ని ఎంత ప్రతికూలమైనా దాన్ని అనుకూలంగా మార్చుకుని తమ భక్తిని ప్రదీప్తం చేసుకోవడానికి భగవంతుడిచ్చినటువంటి అవకాశంగా భావిస్తారు. కానీ భయపడరు. సర్వత్రా నిండి ఉన్నటువంటి పరమాత్మకి ఎప్పుడు ఏ విధంగా తన భక్తుని కాపాడుకోవాలో తెలుసునని నమ్మకంతో ముందుకు సాగుతారు. తాను పరమాత్మ భక్తుడుననే భావం కన్నా అవిభక్తుడుననే భావంతో ధైర్యంగా ఉంటారు. నిజానికి అఖండమైనటువంటి పరమాత్మ నుంచి మన భావాల ద్వారా మనమే విభజించుకుని విభక్తుడుగా మారుతున్నాం. పరమాత్మతో ఐక్యతకి మన మానవ మనస్సు ఇష్టపడదు. మన భా మన భావాలతో పరమాత్మకేమీ పని లేదు, ప్రయోజనం అంతకంటా లేదు. తనకు మొక్కినా మొక్కకపోయినా భగవంతుడు నష్టపోడు. మానవుడైన వాడు మొక్కితే లాభపడతాడు, మొక్కని వాడు సమయాన్ని జీవితాన్ని వృధాపరుచుకుంటాడు అని బోధించేవారు విఠల్ బాబా గారు.
ఒకసారి ఏకనాథ్ మహారాజు వారి ఇంట పితృశ్రాద్ధం కోసం వంటలు జరుగుతున్నాయి. మహారాజు వారి భార్య గిరిజాబాయి అనేక రకాలైనటువంటి పిండి వంటలు తయారు చేస్తున్నది. ఉద్ధవుడు, శ్రీకండ్య ఇద్దరు సహాయం చేస్తున్నారు. ఆ పిండి వంటల యొక్క శాకపాకాల యొక్క పరిమళం వీధంతా గబా గుబాళిస్తున్నది. ఏకనాథ్ మహారాజు వారు మధ్యాహ్నం వేళ గోదావరి నదిలో స్నానం చేసి తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో వారి వీధిలో కూలి పనికై అంటే నడిచిపోతున్నటువంటి ఒక వ్యక్తి ఆరు సంవత్సరములు ఎనిమిది సంవత్సరములు కలిగినటువంటి పిల్లలను తల్లితో పిండి వంట వాసనల గురించి చెబుతూ ఆ పిండి వంటలు తమకు కావాలని ఏడుస్తూ మారాం చేస్తున్నారు బాబు అని కుటుంబ యజమాని అలా తప్పు, అలా అడగరాదు అని బ్రాహ్మణ ఇళ్లలో చేసేవి మనం వాళ్ళ ఇంట్లో పితృశ్రాద్ధం కోసం చేసుకున్నటువంటి భోజన పదార్థాలు ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనం వారిని అడగచ్చు అని చెప్పి వాళ్ళకి సర్ది చెప్తున్నాడు. ఆ పిల్లలు వినిపించుకోకుండా పట్టుపట్టు ఏడుస్తున్నారు. తల్లి పిల్లల్ని కొట్టడం మొదలుపెట్టింది. ఆ దృశ్యాన్ని చూసినటువంటి ఏకనాథ్ మహారాజు వారు విషయం ఏమిటని విచారించి తెలుసుకున్నారు. పిల్లల్ని కొట్టవద్దని ఆ తల్లిని ఆపి వారికి కావలసినటువంటి పదార్థాలు తినిపించడానికి వారినందరినీ తమ ఇంటిలోకి రమ్మనమని ఆహ్వానించి, వారు మేము రాలేము మహారాజు గారు, మేము వస్తే మీరు చేసుకున్నటువంటి యజ్ఞం, మీరు చేసుకున్న పవిత్రమైన కార్యం మీకు ఏదైనా ఇబ్బంది కలగవచ్చు అని బయట ఉన్నారట వాళ్ళు. ఏకనాథుల వారు మీరు రావాలి, లేకపోతే పాండురంగుడి పైన ఆనా, నేను ఇంట్లోకి వెళ్ళనని అనేసరికి వారికి ఇంకా విధి లేక ఆయన వెంట వారి ఇంటి లోపలికి వచ్చారు. ఏకనాథుల వారు ఒళ్ళు తిరిగినటువంటి ఒళ్ళు తెలియలేనటువంటి ఆనందంతో భక్ష్యాన్ని నివేదన చేశారు. ఆరగించు రంగా అని అపరిమితమైనటువంటి ఆనందంతో ఆ వచ్చినటువంటి పిల్లలంతమందికి కూడా విస్తర్లు వేసి వడ్డించారు. మొగమాట పడకుండా అందరూ కడుపారా తినండి అని ప్రార్థనపూర్వకంగా చెప్పారు. వారు తిన్న తర్వాత గిరిజాబాయి గుర్తు చేసి, ఈరోజు మీ తండ్రి గారి శ్రాద్ధం చేయవలసి ఉన్నది, మీరు మంత్రించినటువంటి భోక్తలు వస్తారు, ఇప్పుడు ఏమి చేయమంటారని మహారాజు వారిని అడిగింది. ఏకనాథ్ మహారాజు వారు నిజమే కదా అని ఉద్ధవుణ్ణి పిలిచి ఇల్లంతా శుభ్రపరిచి ఇంకేమైనా పదార్థాలు మిగిలి ఉంటే వారికి ఇచ్చేసేయండి, శుభ్రపరిచి త్వరగా మళ్ళీ వంటలు ప్రారంభం చేయండి అని మళ్ళీ చెప్పారు. గిరిజాబాయి వారు చెప్పినట్లు చేసి అన్ని వంటలు చేసింది. ఇంతలో భోక్తలుగా ఆహ్వానించబడినటువంటి బ్రాహ్మణులు వచ్చారు. వాకట్లోంచి ఏకనాథ్ మహారాజు వారు ఇనుమంత కూడా ఇసుమంత కూడా బుద్ధి లేదు, ఇకపైన బుద్ధి రాదు, నువ్వు లేనిపోయినటువంటి తప్పులు చేస్తున్నావని బ్రాహ్మణులంతమంది కూడా తిట్టారు. అప్రాచ్య పనులు తాను చేయడమే కాకుండా అందరితో చేయిస్తున్నారని తిట్లు మొదలుపెట్టారు. కాబట్టి ఇతను ఇంట్లో భుజించితే మనకు నరకానికే దారి తీస్తుంది, ఏ వేళప్పుడు పుట్టాడో కానీ వీడు చేసినవన్నీ అన్నీ కూడా సంఘ వ్యతిరేక పనులేని మరియ మన మర్యాదలు ఆచారాలన్నీ మట్టిలో కలిపేస్తున్నాడు అని నిందిస్తూ ఉంటే ఏకనాథ్ మహారాజు వారు చేతులు జోడించి ఇలా విన్నవించారు. ఆర్యా, తమరు శంకించకండి, ఇల్లు వాకిలి అంతా శుద్ధి చేయబడింది, ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టించాను చూడండి, పాత్రలు కూడా గోమయంతో శుద్ధి చేయించాను. శుద్ధి చేయడానికి మొత్తం అన్నీ కూడా నేను సంస్కారవంతంగానే చేయించాను. వారు వాసనను ఆస్వాదించి దాని రుచిని వర్ణించడం చేత అవి ఉచ్చిష్టమైనవి, అందుకే అని వారు తిన్నారు. అప్పుడు శుద్ధమైనటువంటి వాతావరణంలో విశుద్ధమైన వంటకాలు గిరిజాబాయి తయారు చేసింది. తమరికి ఎటువంటి సందేహం వద్దు, లోపలికి దయచేయండి అని ప్రార్థిస్తే ప్రార్థిస్తే వారు లోపలికి రాకుండానే నువ్వు మమ్మల్ని భక్తులుగా నిమంత్రించి భోజనం పెట్టడం, మమ్మల్ని పస్తులించినటువంటి పాపం నీకు తప్పదు, మేము ఈ రోజంతా భోజనం చేయమంటూ తిరిగి వెళ్ళిపోయారు భోక్తలు. ఏకనాథ్ మహారాజు వారు దిగులుతో పాండురంగడి ఎదుట కూర్చుండి, స్వామి, ఇదే నీకు సంతోషమా? నాకు బ్రాహ్మణులు పస్తులించినటువంటి పాపం తప్పదా? మా తండ్రి గారి శ్రాద్ధ విధి జరగదా? సర్వత్రా నువ్వే ఉన్నావని నమ్మినవాడిని, అన్నీ అందరి మనసుల్లో నువ్వే ఉన్నావని నేను తృప్తిగా తినిపించాను అని ప్రార్థిస్తున్నారు. అంతలో శ్రీఖండ్య వచ్చి, మహారాజు మహారాజ్, ఆ బ్రాహ్మణులు భుజించకపోయినా పర్వాలేదు, కానీ మీ పితరులు ఎందుకు ఉప ఉపవాసం చేయ చేయించడం అన్నారు. ఖండ్యా, నువ్వేమి చెబుతున్నావు? కాస్త వివరంగా చెప్పు. ఆ బ్రాహ్మణులు నిమంత్రించి వారు తృప్తిగా భుజిస్తే మా పితరులకు ఆకలి తీరుతుందని భావిస్తాము. వారు భుజించినదే మా పితరులు ఎలా తృప్తి గల పరచగలను అన్నారు. శ్రీకన్య మహారాజు, ఇటు రండి, ముగ్గులు వేసి పీటలు వేసి విస్తళ్ళు వేయించాము. అప్పుడు ఇప్పుడు తమరు వచ్చి సంకల్పం చెప్పి మీ పితృదేవతను ఆహ్వానించండి, వారే వస్తారు, మీ భోక్తవ్యం స్వయంగా స్వీకరిస్తారన్నాడు. మహారాజు గారు ఆశ్చర్యపోతూనే సంకల్పం చేసి వారి తండ్రి సూర్యనారాయణ గారిని, తాత చక్రపాణి గారిని, ముత్తాత భానుదాసు గారిని పేరు పేరును ఆహ్వానించి నేను సమర్పించే ఈ భోక్తవ్యాన్ని స్వీకరించమని కళ్ళు మూసుకుని ప్రార్థించారు. గిరిజాబాయి, ఉద్ధవుడు, శ్రీకండ్య క్షణాల మీద వడ్డన చేశారు. నెయ్యి వడ్డించి మహారాజు ముగ్గురికి ఔపాసన చేయగా వారు ముగ్గురు తృప్తిగా భుజిస్తూ ఉండగా పని కట్టుకుని పోయి శ్రీకండ్య తిట్టి తిట్టి తిరిగి వెళ్ళిపోయిన బ్రాహ్మణుల ఇంటికి పోయి విషయాన్ని వివరంగా చెప్పాడు. వాళ్ళకి మతిపోయినట్లయింది. పరుగు పరుగున వచ్చి చూస్తే వాళ్ళ పితరులే కళ్ళు నలుముకున్నారు. వాళ్ళ పితరులే వచ్చి ముగ్గురు భోజనాలు చేస్తుంది వాళ్ళ పితృదేవతలే. కళ్ళు నులుముకున్నారు, ఒళ్ళు గిచ్చుకున్నారు, కల కాదు కదా అని అనుకున్నారు. ఏకనాథుల వారు పితరులకి పితృదేవతలకు నమస్కారాలు చేసి, వీరి భుక్తశేషాన్ని మేము ఇప్పుడు స్వీకరిస్తే గానీ మాకు నిష్కృతి లేదు. ఎవరింట్లోనైనా పితృకార్యభంగం చేయాలని ప్రయత్నిస్తే ఘోర నరక ప్రాప్తి అని శాస్త్రం ఉంది. తప్పు చేశామని లెంపలు వేసుకుని ప్రసాదం తిని ఆ సంగతి ఊరంతా ఇంటింటికి తిరిగి చెప్పి తమ పోప పాపాలను పోగొట్టుకున్నారు. ఏకనాథ్ మహారాజు వారు తమ జీవితమే సాధనగానే పరిగ పరిగణించుకున్నారు. దొంగలకి బుద్ధి చెప్పారు. ఒకరోజు మహారాజు వారింట్లో అర్ధరాత్రి వరకు సత్సంగం, సంకీర్తన ఉత్సవాలు జరిగాయి. తర్వాత అందరూ ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. ముగ్గురు దొంగలు మాత్రం వీధి వాకలి గుండా పోయి దొడ్డి వాకలి గుండా గుండా లోపలికొచ్చి సమయం కోసం వేచి ఉన్నారు. అందరూ సద్దుమణిగి నిద్రించారని నమ్మకం కుదిరిన తర్వాత మెల్లగా వెనకాతల నుంచి వచ్చి తలుపు తెరుచుకుని అక్కడ ఆరవేసినటువంటి మడివస్త్రం తీసుకుని దొడ్లోనే పరిచి ఉంచారు. లోపల నుంచి ఒక్కొక్కటే సామానంతా తెచ్చి బట్టపై ఉంచారు. ఆహార పదార్థాలు ఉన్న గిన్నెలు పళ్ళాలు కూడా బయట పెట్టుకున్నారు. ముందు కడుపు నిండా తినాలనుకున్నారు, కానీ తర్వాత తినవచ్చును అనుకుని లెమ్మని ఒకడు కాపలా వస్తువులకే చూస్తూ ఉంటే మహారాజు వారు సమాధి స్థితిలో ఉన్నారు. వారిని చూడగా నా దివ్య తేజస్సు అతను వాళ్ళ కళ్ళకి కనిపించలేదు.
వెనక్కి తిరిగాడే గాని దానికి దారి తెలియలేదు. తణుకుంటూ తణుకుంటూ బయటకు వస్తూ ధమ్మని ధమ్మని పడిపోయాడు. ఆ శబ్దానికి మహారాజు వారు లేచి దీపం తీసుకొచ్చి చూశారు. పడిపోయిన వ్యక్తిని లేపి ఎవరు నీవు, ఏమి కావాలి అంటూ ప్రశ్నించారు. వాడు ఏడుస్తున్నాడు. బయటికి వచ్చి చూడగా మరిద్దరు నిలబడి ఉన్నారు. వారికి కూడా కళ్ళు కనిపించలేదు. మహారాజు వారి దగ్గరికి వచ్చి ఏమి కావాలో చెప్పండి నాయన, ఆకలి ఆకలిగా ఉందా, ముందు తృప్తిగా భోజనం చేయండి అంటూ ఉంటే వారు అప్పుడు, స్వామి మేము అపరాధులం, మేము దొంగతనానికి వచ్చాము, మా కంటి చూపు పోయింది, మాకు దేవుడే తగిన శిక్ష విధించాడు బాబు, రక్షించండి మహానుభావ అని చేతులు జోడించి ఏడుస్తూ ప్రార్థిస్తున్నారు. ఏకనాథ్ మహారాజు వారు వారి కండ్లపై తమ చేయి ఉంచి రంగడిని ప్రార్థించారు. వారికి కనుచూపు లభించింది. ఏకనాథ్ మహారాజు వారి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. నాయనా, ఇందులో మీ తప్పేముంది? మీరు చోరులమని చెప్పారు కదా, చోర వృత్తి మీ ధర్మం. క్షమ, దయ, శాంతి, ప్రేమ, సహనం ఇటువంటి గుణాలు సాధువుల గుణాలని క్షమించటం మా ధర్మం. మీరు నిర్భయంగా ముందు భోజనం చేయండి, తర్వాత మీకు ఏమిటి కావాలో అవన్నీ పట్టుకొడిపోండి. ఒకవేళ మీరు ముయ్యలేకపోతే మీరుండే చోటుకి బండి మీద నేనే పంపిస్తాను అన్నారు. ఆ దొంగలు ఒకటే కన్నీరు మున్నీరుగా విలపిస్తూ, వద్దు స్వామి, తమరు మా తప్పు తెలుసుకునేలా చేశారు. మాకు మాకు దర్శన భాగ్యం, మీ దర్శన భాగ్యం చేత మేము ధన్యులయ్యాం. కడుపు నిండా భోజనం చేస్తాం, కానీ వస్తువులు ఎక్కడొక్కడే సర్ది పెట్టిపోతాం. ఇకపైన కాయకష్టం చేసి పొట్ట పోషించుకుంటాం మహాత్మా, ఎప్పుడూ దొంగతనం జోలికి పోం అంటూ మహారాజు వారి పాదాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని తృప్తిగా భోజనం చేసి వీడ్కోలు చెప్పారు ఏకనాథ్ మహారాజు వారికి. మహాత్ముల వద్ద నుండి ఆయ మహాత్ముల వద్ద నుండి ఆయుధాలే దయ, క్షమ, సహనం, శాంతి, ప్రేమ. ఎంతటి దుర్ దుర్మార్గులనైనా పరమాత్మ కృపతో మార్పు చెందేలాగా సంకల్పిస్తారు. భగవత్కృపకి మించినటువంటి ఆయుధం ఎక్కడ ఉంది? ఇటువంటి ఈ కథలోని సత్సంగాల్లోని విఠల్ బాబా చెబుతూ ఉంటారు ఇటువంటి విషయాలన్నీ. సత్వరజస్తమో గుణాల ప్రధానంగా దూసుకొచ్చేది తమోగుణం. సమయం చూసి ఆక్రమణ చేసేది రజోగుణం. సత్వగుణం నివురుగప్పిన నిప్పులా ఉంటుంది. ఆ నివురు తొలగిస్తే అగ్నిజ్వాలలా మారుతుంది. అగ్గి తగిలిన మైలబుగ్గి అగు అనే సామెత వలన జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్న గీతావాక్యంలాగా సకలాలు శుద్ధి చేయగలుగుతావు. సత్వగుణావలంబుడు సాత్వికుడు అనగానే పిరికివాడని కొందరు భావ భావిస్తారు. సత్వం తాలూకా బలము పరమాత్మ బలము పిరికితనమైతే సాధువులు, సత్పురుషులు, మహర్షులు, సంతులు ఎందుకు ఆ గుణాన్ని వృద్ధి పొందించుకుంటారు అని కొంచెం ఆలోచన చేయగలిగి వారు సత్వగుణ ప్రభావాన్ని గ్రహించుకుంటారు. ఏకనాథ్ మహారాజు వారి బోధనలో దుర్జన సంగతి వల్ల దుష్టత్వము, సజ్జన సాంగత్యం వల్ల సన్మార్గము లభిస్తుంది. సహవాసం వల్లనే వచ్చే దోషాలను సహవాసంతోనే చక్కదిద్దాలి అని అంటూ ఉంటారు. పుట్టుకతో ఏ మానవుడు దుర్మార్గుడు కాదు, దుర్మతి కాడు. సమాజంలో మంచి చెడు రెండూ ఉంటాయి. తల్లిదండ్రులు, గురువులు, సమాజంలోని పెద్దలు బోధించే విషయాల ద్వారా తన మార్గాన్ని మలుచుకుంటాడు. జీవితాన్ని కూడా అదే మార్గంలో నడుపుకుంటూ పోతూ ఉంటాడు. తనకై తాను తప్పు తెలుసుకోలేడు. రత్నాకరుడు బోయవానికి సప్తర్షుల సమాగమంతో రామతారక మంత్రం దొరికింది. అతని జన్మతరించి వాల్మీకి మహర్షిగా మారిపోయి శ్రీరామాయణాన్ని గానం చేసి మనందరికీ ఆదర్శనీయుడయ్యాడు. ఆయన ఎప్పుడైనా పూర్వజీవితంలో ఇట్లాంటి వాడివని ఎవరైనా అన్నారా? అనలేదు. ఆయన పుట్టుకు కారణం, మార్పుకు కారణం తపస్సు. ఇవన్నీ మనం కథగా చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రతి వారికి అటువంటి పూర్వజన్మలు వాటికి కారణాలు, ఇప్పటి జన్మలు వాటికి ప్రవర్తనాలు అయి ఉంటాయి. కానీ వాటిని వేలుపెట్టి చూపించకూడదని మహాత్ముల తాలూకా ఆంక్షలు. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అని ఎవరు ఎవరు ఎవరి పట్ల మనం ఎవరి వాక్పారుష్యాన్ని ప్రదర్శించకూడదు. వారి పట్ల మనం ప్రేమ, దయ వాటితో మాత్రమే ప్రవర్తించాలి అని చెబుతూ ఉండేవారు. అందరి పట్ల నమ్రతతో ఉంటారో వారందరికీ వందనీయులు అవుతారని ఏక్నాథ్ మహారాజు వారి తాలూకా ఉపదేశం. అదే విఠల బాబా వారి తాలూకా ఉద్బోధ కూడా. అయ్యా.